అన్న మేమేనా పొట్టేళ్ళు? మేమేనా పొట్టేళ్ళు?
మాయే మాయే.
ఎంతకు ఒకటి అనేది?
అది
పిల్ల కొద్ది. మొత్తం ఇవి నాలుగు ఉన్నాయి కదా, ఎంత?
4,35,000.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నా ఛానల్ నేమ్ ANJIVision. ప్రస్తుతం నేను pebbair సంతలో ఉన్నాను. వనపర్తి డిస్టిక్లో pebbair సంత ఉంది. ఈ చుట్టుపక్కల జిల్లాల వాళ్ళు, చుట్టుపక్కల స్టేట్స్ వాళ్ళు, రైతులు కానీ వ్యాపారస్తులు కానీ ఈ సంతకు వస్తారు. అన్న కొనుక్కొచ్చినా మేకపిల్ల?
అవును, 2500.
ఎంతకన్నా ఇది? 2500. కొంచెం ఇక్కడ ఇట్లా అంటే సాకనికేనా లేకుంటే దేనికి?
సాకలికి.
సాకనికేనా? 2 నెలల పిల్ల. బాబు మేమేనా గొర్రెలు? మేమేనా గొర్రెలు? ఎట్లా అమ్ముతున్నారు? ఎట్లా అమ్ముతున్నారు బాబు?
ఒకటి 4000.
ఒకటి 4500. ఎందుకు అమ్ముతున్నారు?
పైసలు.
పైసలు అమ్ముతున్నారా? అన్న మేమేనా పొట్టేళ్ళు? మేమేనా పొట్టేళ్ళు?
మాయే మాయే.
ఎంతకు ఒకటి అనేది?
అది
పిల్ల కొద్ది. మొత్తం ఇవి నాలుగు ఉన్నాయి కదా, ఎంత?
4,35,000.
35,000 చెప్పినావా? ఈ గొర్రె మీదేనా?
అవునా?
ఏం పేరా?
కృష్ణ.
కృష్ణ. ఎక్కడ?
జంపల్లి, pebbair మండలం.
ఎంత గొర్రెకు రేటు?
రేటు చెప్తున్నా కానీ కొంటారు 2000కు 3000 కడుతున్నా. 5000 చెప్పిన, 6000 చెప్పిన.
ఇప్పుడు ఎంత చెప్పినావు రేటు? కరెక్ట్
కరెక్ట్ రేటు నేను 5000 చెప్పిన.
5,000 చెప్పినావు. అయితే వాళ్ళు ఎంత అడుగుతున్నారు?
వాడు 2000 అంటారా అంటే మీ అమ్మ ఎవడిస్తే వాడికి 10,000 అంటే రాదు గొర్రె.
పూర్తి 2,000 తక్కువ. కరెక్ట్ కరెక్ట్
మేము కొన్నాం
ఉంటా. కానీ దేని గురించి చెప్తున్నావు గొర్రెనా?
దీనికి ఏమైనా ఏంటి అలా బో పోసింది అలవాటుకుపోయి ఆ బో జారిపోయి తిన్నది. నాది పచ్చ సూచన లేదు.
అరే అట్లానా? ఏంటి ఇప్పుడు డాక్టర్ల దగ్గర వెళ్తే కడుపులకు అది మందులు కానీ అవన్నీ అన్నీ వేసినావా?
అన్నీ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. నాది పచ్చ నాది మన యాద గొర్రె మొదలు
అట్లాని కాదు కానీ ఎట్లా అంటే ఇన్ని రోజులు మన దగ్గర విరిగింది కదా,
పెరిగింది. మన సొమ్ము కాదు నాయన అది, నాది అడిగిన సొమ్ము, ఆకలి కథల సొమ్ము అది.
అట్లానా? ANJIVision,
చెప్పు నాయన, ఎక్కడ దీంతో కూడా
ANJIVision. అంటే తెలుస్తుంది అట్లా. ఇప్పుడు రేట్లు ఎట్లా ఉన్నాయి pebbair సంతల అని తెలుసుకుని కానీ అట్లా ఎట్లా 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 అనేది అది బాగానే ఉంది. ఇప్పుడు ఎంత అజీర్ణమైనా సరే కానీ వాళ్ళు సూదులు వేసి అవి చేసి చేస్తారు అనంతకు
అన్ని చేసినంటే
బస డాక్టర్ పోయినావా?
ఎంత పోయినా అయిపోయింది. దాని తిని పాడికి వచ్చింది అది.
అట్లానా? అదే ఇంకా కషాయం వాళ్ళకే మళ్ళా అట్లా చేస్తున్నా.
మనం కావాలి.
లాస్ట్ చివరికి ఇట్లా తీసుకొచ్చినా నువ్వు.
నువ్వు ఏం చేస్తావు పరిస్థితి? మేపు లేదు, వాన లేదు.
మేత వాన లేదు మేత లేదు కరెక్టే కానీ ఇప్పుడు ఆ జీర్ణం కాకుంటే లోపలికి వెళ్ళి కక్కిస్తారు కదా,
ఆ తక్కితే గిచ్చే పోయినాక అయిపోయి అవుట్. ఎన్ని మందులు వచ్చినా కాదు.
అట్లానా?
5,000 చెప్పినా.
బక్కదానికి 5,000.
ఏమో 10,000 వేలు కొట్టేనా? ఏమో 5,000 కట్టే అమ్మా. నువ్వు సగం సగం తరగతి నాకు టైం బాగా ఇచ్చిన.
నీవు అడుగు, నీవెంత అడుగుతావు అడుగు మరి.
ఉన్నదా లాభ
బాగుపడినాయి.
10,000 15,000 అంటే ఇయ్యరు మాకు.
మేము కాకులు కూడా
మరి ఇది కూడా లాభం సగం సగం 5,000 ఏమో సార్, కిలో కూర 800 900 అవుతుంది.
ఉంది ఉంది ఉంది, కరెక్ట్ ఉన్నది.
900.
కానీ కొట్టే కొట్టే
అది గొర్రె కూడా నీ పిల్లాడు ఏనాడు రాసి బోర్డు రాసి పెట్టావా? గొర్రె కూడా రాసి పెట్టావా అనుకోండి చెప్పు.
అదే కరెక్ట్లే కరెక్ట్లే. కానీ యాభై ఇచ్చినా తీసుకపోతాను.
గొర్రె కూరని బోర్డు రాసి పెట్టావని చెప్పు.
ఊర గుర్తుపడతారు.
నేను నీకు 1000 రూపాయలకి ఇస్తా గొర్రెను.
సరే అడగ రేట్ రేట్ రేట్.
అది అడగలేము ఆయన పిల్లాడు.
గొర్రె కూరని బోర్డు రాసి పెట్టామంటే
అది కాదు, అడుగుతారే. మేక కూర గుర్తుపడతారు.
అది పోయినాను
నువ్వే చెప్పాలి అయ్యా.
మీరే మంచిగా వండి పెట్టాం మాకు.
అట్లా ఒకటి పెట్టితే మంచిది.
నాకు కావాల మాట మంచిగా నాకు 5,000 చెప్తున్నా.
ఇచ్చే తగ్గితే
మరి ఎంత
అడగాలి.
లేదా ఇంద్రా నేను ఇంద్రా ఇంకా
పెద్దనా గొర్రె నీదేనా? నీదేనా గొర్రె? ఎంత రేటు?
ఏమా అయ్యవా?
5,000. బేరం వచ్చిందే?
వచ్చింది
4.5 లక్ష. మా లాస్ట్కి ఎంత ఇస్తున్నావు?
200 తక్కువ 5కి ఇస్తాను. 200 కన్నా 300 కన్నా మళ్ళీ
మళ్ళీ పోయింది. ఏంటి గురించి అమ్ముతున్నావు గొర్రెనా? ఏంటి గురించి అమ్ముతున్నావు గొర్రెనా?
వ్యాపారం చేస్తుంది.
వ్యాపారం అనేది. Right right.
60,000 అడుగుతాడు.
ఇవి 60,000 కొనుక్కొచ్చినావా?
60,000 చెప్పు. 60,000.
ఎక్కడనా? ఎక్కడ మీ ఊరు? పెద్దగూడ. ఏం పేరు? తిరుమల. అంటే దేని మీద కొనుక్కొచ్చినా? గొర్రెల మీదకేనా?
ఎట్లా చెప్పురావా? రాసే బయట పడకపోతా. ఐదు కడిగి పాడు.
ఎంత ఒకదానికి 60,000 పెద్ద మంచి? ఒకదానికి 60,000.
కాదు, లెక్క ఒకటే పోతా.
ఒకటే ఇప్పుడు మారి ఓడి ఆరు అనుకుంటున్నావా?
ఇల్లు ఎట్లా ఉంది ఖర్చుగా? ఓ లెక్క మీద నేను చెప్పిన, ఆ పెద్దవాని చెప్పిండు. ఓ పెద్దయ్యా, నీ పెద్దయ్యా ఎందుకు వచ్చి పోయింది?
46 46 పెట్టుకో, 46 పెట్టుకో.
ఇక్కడ ఎవరమ్మ ఇది? కొత్తకోటనా?
ఎంత కూడా తీస్తున్నావు నేనా?
ఈ సంతల రేట్లు గొర్రెలవి, తర్వాత మేకలవి, పొట్టేళ్ళవి రేట్లు ఎట్లా ఉన్నాయో తెలుసుకోనికి.
46 మళ్ళీ ఆడికే.
ఎంతనా గొర్రె? 5,000. ఈ పాలపిల్లకు ఎట్లా రేట్? ఎట్లా రేటు పాలపిల్లకు?
13.
1300. ఏ ఇంత చిన్నదాన్ని అమ్ముతున్నావు?
పాలు లేక
పాలు లేక బయట బర్ల పాలు అది తెచ్చి అమ్ముతారా?
మేము గొర్రెలు ఉన్నాయి కదా మాకు.
మరి గొర్రెలు వేరే గొర్రెలది పాలు విడి దీనికి వస్తే అయిపోతుంది కదా.
పాలు లేకనే అది పట్టుకొచ్చి
అట్లా మళ్ళా నువ్వు పట్టుకొచ్చి అమ్మితే వీళ్ళు కూడా అదే పరిస్థితి ఉంటుంది కదా మళ్ళా. ఆ చిన్న పిల్లలు ఎట్లా అంటే కొంచెం పెద్దగా ఇంకా అమ్ముతేనన్నా బాగుంటుంది. కానీ ఏం పేరన్నా?
మళ్ళీ
మళ్ళీ ఎక్కడ ఎవరు? ఆత్మకూరా? ఇవి కూడా మీవేనా చిన్నవి?
అవును.
అన్ని కలిపి తీసుకొచ్చిండ్రా? ఆహా, దీనికి 1300. దీనికి వీటికి ఎట్లా?
7,000, 2 9,000.
అవి రెండు 7,000, ఇవి రెండు
2 9,000. 7,000.
7,000. ఏంటికి అమ్ముతున్నావు అనుకుంటున్నావు నువ్వు? నువ్వు దీనిలో ఎందుకు అమ్ముతున్నారు?
మరి మళ్ళా ఇట్లాంటివి ఇంకా పాలాలని ఉన్నాయి.
ఇంకా ఉన్నాయా ఇటువంటి? అట్లనా? అంటే ఈ పిల్లల్ని అన్నీ అమ్మేస్తారు, మొత్తం అమ్మేస్తారు.
200 ఉన్నాయి.
200 అంటే
1300.
ఎంత రేటు?
హోటల్
17.5. ఏం కాలు పైకెత్తింది, ఏమైంది? అరే అరే, ఆహా, పొట్టేలు కుదిరానికి అమ్మేస్తున్నారు. మరి కాలుకు మంచి కట్టకట్టి అట్లా అంతా సఫలమైంది, అందుకే ఒక అమ్మేస్తున్నారు మొత్తం.
అన్న మీదేనా పొట్టేలు? ఎంత చెప్పినావు రేటు? 25. ఎవరన్నా? రేంతల. ఏం పేరు?
పొలంపల్లి.
ఏంటి అమ్ముతున్నావు?
అమ్ముకోవాలి, గుడ్డ అవసరం కదా.
దుడ్లు అసలు ఉందన్న. అదే ఇన్ని రోజులు చిన్న ప్రతి పెరిగింది కదా.
మాతోటి వయసు వచ్చింది కూడా అమ్ముకోవాలి.
ఆ, ఆహా, అట్లానా? అంటే ఇక ముసలు కానప్పుడు అమ్మేస్తారు.
అమ్మవలసిందే కదా, ఇది కూడా అమ్మాలి.